నమస్తే, can media ప్రేక్షకులకు స్వాగతం. నేను మీ అబ్బాయి నాయుడు. ఈరోజు మనం ఈ వీడియోలో చర్చించుకునే అంశం ఏంటంటే, పిన్నెల్లి రామకృష్ణారెడ్డికి షాక్ ఇచ్చిన సుప్రీంకోర్టు. అంటే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు మే పదమూడవ తేదీ జరిగినటువంటి సార్వత్రిక ఎన్నికల్లో మాచర్లలో విధ్వంసం సృష్టించాడు. ఎలక్షన్ రోజు, ఎలక్షన్ తర్వాత రోజు అతను ఆగడాలకి అంతే లేకుండా పోయింది. మే ముఖ్యంగా మే పదమూడవ తేదీ అక్కడ పాల్వాయి గేట్ అనే బూత్లోకి వెళ్ళి ఈవీఎంను పగలగొట్టి అక్కడ సృష్టించిన విధ్వంసం దాదాపు దేశమే కాకుండా ప్రపంచమంతా చూసింది. ఎందుకంటే ప్రపంచమంతా అని ఎందుకన్నానంటే, భారతదేశం యువతీ యువకులు, ప్రత్యేకించి ఆంధ్రప్రదేశ్లోని ప్రజలు ప్రపంచమంతా విస్తరించి ఉన్నారు. ఈ ప్రపంచమంతా విస్తరించి ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఎంతో ఆతృతగా ఆంధ్రప్రదేశ్ ఎలక్షన్ గురించి చూస్తున్నారు. కాబట్టి ఈ ఈ పిన్నెల్లి రామకృష్ణారెడ్డి చేసినటువంటి ఘనకార్యాన్ని ప్రపంచమంతా వీక్షించిందని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఆ రోజు జరిగిన సంఘటన ఏంటంటే, ఆ పాల్వాయి గేట్ అనే బూతులో తెలుగుదేశం పార్టీకి అనుకూలంగా ఉందని, అక్కడ తెలుగుదేశం పార్టీకి ఎక్కువ ఓట్లు పోలవుతున్నాయని తెలిసి పిన్నెల్లి రామకృష్ణ రామకృష్ణారెడ్డి గారు అడ్డు అదుపు లేకుండా డైరెక్ట్గా పోలింగ్ బూత్లోకి పోయి పోలింగ్ బూత్లో నుంచి ఈవీఎంని తీసుకుని పైకి ఎత్తి రెండుసార్లు కింద వేసి పగలగొట్టడం జరిగింది. అక్కడ ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ ఏజెంట్ నంబూరు శేషగిరిరావు అనే దాన్ని అడ్డుకోవడానికి ప్రయత్నించి అడ్డుకోవడానికి ప్రయత్నించి పైకి పోయినప్పటికీ అతను శేషగిరిరావుకి వార్నింగ్ ఇవ్వటం జరిగింది. పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఎప్పుడైతే పోలింగ్ బూత్లోకి పోయాడో అక్కడ ఉన్నటువంటి అధికారులందరూ నిశ్చేష్టులై చూస్తూ ఉన్నారు. రామకృష్ణారెడ్డి గారు బూత్లోకి ఎంట్రీ కావడంతో అధికారులందరూ లేచి నిలబడి ఆయనకు నమస్కరించడం జరిగింది. కానీ పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఆ సంఘటన చేసిన తర్వాత అక్కడి నుంచి తెలుగుదేశం పార్టీ ఏజెంట్ శేషగిరిరావుకి వార్నింగ్ ఇచ్చి బయటికి వెళ్ళిన తర్వాత అధికారులందరూ కూడా నంబూరు శేషగిరిరావు గారిని బయటికి పంపించడం, అక్కడ కొంచెంసేపు పోలింగ్కి ఆటంకం జరగడం జరిగింది. ఈ ఎప్పుడైతే పో నంబూరు శేషగిరిరావు బయటకు వెళ్ళాడో అప్పుడు వైకాపా మోకులు, పిన్నెల్లి రామకృష్ణారెడ్డి అనుచరులు, వాళ్ళ తమ్ముడు వాళ్ళందరూ కలిసి అతని మీద హత్యాయత్నం చేయడం జరిగింది. ఇది ఒక ఎత్తు. కానీ అక్కడ జరిగిన సంఘటన మాకు సంబంధం లేదు, ఎవరు చేశారో తెలియదు అన్నట్టు స్టేట్ ఎలక్షన్ కమిషన్ ముఖ్య సీఈఓ అయిన ముఖేష్ కుమార్ మీనాకి కానీ కేంద్ర ఎలక్షన్ కమిషన్ కానీ అక్కడ పోలింగ్ ఈవీఎంను పగలగొట్టారని చెప్పడం జరిగింది. కానీ ఎవరు పగలగొట్టారనేది చెప్పలేదు. గుర్తు తెలియని వ్యక్తులు ఈవీఎంను పగలగొట్టారని చెప్పడం జరిగింది.
అక్కడ జరిగిన సంఘటన మీద ఎలక్షన్ కమిషన్ నివేదిక కోరినప్పుడు దాని మీద కేసుని ఎఫ్ఐఆర్ ఫైల్ చేయమన్నప్పుడు పోలీసులకు ఇచ్చిన కంప్లైంట్లో గుర్తు తెలియని వ్యక్తులు ఈవీఎంను పగలగొట్టారని కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. తదనంతర పరిణామాలలో అక్కడ ఈవీఎంలు మార్చి ఎలక్షన్ కంటిన్యూ చేసినప్పటికీ ఇది చాలా రాష్ట్రమంతా కూడా రాష్ట్రమంతా కూడా చాలా సెన్సేషన్ సృష్టించింది ఈ ఈ సంఘటన. తదనంతర పరిణామాలలో మాచర్లో జరిగిన గొడవల మీద కానీ రాష్ట్రం మొత్తం మీద జరిగిన గొడవల వల్ల కానీ కేంద్ర ఎలక్షన్ కమిషన్ స్పందించి సిట్ వేయటం జరిగింది. ఈ సిట్ అనేది విచారించే క్రమంలో మాచర్లో జరిగిన సంఘటనలో జరిగినటువంటి ఈ వెబ్ కాస్టింగ్లో ఉన్నటువంటి వీడియో బయటికి రావటం, ఈ వీడియో అనేది కొంతమంది ఎలక్షన్ కమిషన్కి సెంట్రల్ ఎలక్షన్ కమిషన్కి పంపించి కంప్లైంట్ చేయడం జరిగింది. ఎప్పుడైతే ఈ వీడియో బయటకు వచ్చిందో అందరూ ఎవరికి వాళ్ళు భుజాలు తడుముకుంటూ దీని మీద ఆశ్చర్యాన్ని వ్యక్తం చేశారు. సెంట్రల్ ఎలక్షన్ కమిషన్ దీని మీద సీరియస్ అయ్యి వెంటనే అతన్ని అరెస్ట్ చేయాలని ఆదేశించడంతో డీజీపీ అందరూ స్పందించి వెంటనే నాలుగైదు టీములు ఏర్పరిచి పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని దాన్ని నలభై ఎనిమిది గంటల్లో అరెస్ట్ చేయాలని ఆదేశించడం జరిగింది. ఈ దొంగ పోలీస్ ఆట ఆడుకుంటూ పిన్నెల్లి రామకృష్ణారెడ్డి దొరికినప్పటికీ కూడా అతన్ని అరెస్టు చూపించకుండా నాటకాలు ఆడిన పోలీసు డిపార్ట్మెంట్ వాళ్ళు అతను హైకోర్టుకు పోయేందుకు సమయం ఇవ్వడంతో ముందస్తు బెయిల్ కోసం హైకోర్టుకు పోవటం జరిగింది. హైకోర్టుకు పోయిన తర్వాత హైకోర్టు దీన్ని విచారించి ఆగమేఘాల మీద విచారించి ఏదో మా ఇంట్లో దీన్ని మా మా ఇంట్లో వాళ్ళకే ప్రమాదం జరిగినట్లు వాళ్ళు విచారించి దీన్ని వెంటనే ముందస్తు బెయిల్ ఇవ్వటం జరిగింది. అంటే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారి యొక్క లాయర్లు మా అభ్యర్థి కౌంటింగ్లో పాల్గొనాలి, కౌంటింగ్లో ఏజెంట్లను పెట్టుకోవాలి, చాలా ప్రొసీజర్ అనేది ఉంటుంది కాబట్టి అతనే ఎమ్మెల్యే క్యాండిడేటు అభ్యర్థి కాబట్టి ఖచ్చితంగా మాకు ముందస్తు బెయిల్ ఇవ్వాలి అని చెప్పడం జరిగింది. వాళ్ళు అడిగిన మీద వాళ్ళు అడగటమే లేటు అన్నట్టు హైకోర్టు వారు ముందస్తు బెయిల్ ఇవ్వటం జరిగింది. ఈ ముందస్తు బెయిల్ ఇచ్చిన విధానము అక్కడ వివరించిన సంఘటనలు కొంత ఆశ్చర్యాన్ని వ్యక్తం చేసినప్పటికీ సరే ఈ ప్రభుత్వంలో ఇవన్నీ కామనేలే అనే ఆలోచనతో ఉన్నప్పటికీ మళ్ళీ వెంటనే తెలుగుదేశం పార్టీ ఏజెంట్గా కూర్చున్నటువంటి నంబూరి సాంబశివరావు గారు అక్కడ ఒక సిఐ మీద దాడి చేయడం కూడా జరిగింది. ఆ సిఐ గారు ఇచ్చినటువంటి కంప్లైంట్ను బేస్ చేసుకొని అతని మీద హత్యాయత్నం కేసు బుక్ చేయడం జరిగింది. హత్యాయత్నం కేసు త్రీ not seven కూడా బుక్ చేయడం జరిగింది. దాన్ని మరలా కూడా పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు వెంటనే హైకోర్టు పోయి వీటిలో కూడా నాకు ముందస్తు బెయిల్ ఇవ్వటం ఇవ్వండి అని కోరటం జరిగింది.
అంటే హత్యాయత్నం కేసులో కూడా ముందస్తు బెయిల్ ఇవ్వండి, నన్ను అరెస్ట్ చేయొద్దు, నేను కౌంటింగ్లో పాల్గొనాలి, అవసరమైతే మళ్ళీ కౌంటింగ్లో కూడా నేను ఏమైనా చేయాలి, నాకు మళ్ళీ ఏదైనా దౌర్జన్యం చేసే అవకాశాలు ఇవ్వండి అని రిక్వెస్ట్ చేసుకున్నట్టు మళ్ళీ హైకోర్టు వారిని అడగటం, హైకోర్టు వారు దీనిలో కూడా ముందస్తు బెయిల్ ఇవ్వటం, కానీ ముందస్తు బెయిల్ ఇస్తూ కొన్ని కండిషన్స్ పెట్టడం. ఆ కండిషన్స్ అయితే నర్సరావుపేట దాటిపోకూడదు, ప్రతిరోజు ఎస్పీ ఆఫీసులో సంతకం పెట్టాలి, కౌంటింగ్ రోజు మాత్రమే కౌంటింగ్ కేంద్రంలోనికి వెళ్ళొచ్చు, నా మాచర్లలో జరిగే ఎటువంటి సంఘటనలకు కూడా మీరు బాధ్యత వహించాలని కొన్ని కండిషన్స్ పెట్టడం జరిగింది. ఇంతవరకు బాగానే ఉంది. తర్వాత నంబూరు సాంబశివరావు అనే తెలుగుదేశం పార్టీ ఏజెంటు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారి చేత దాడిని ఎదుర్కొన్నటువంటి వ్యక్తి, దాడికి గురైనటువంటి వ్యక్తి సుప్రీంకోర్టుకు పోవడం జరిగింది. సుప్రీంకోర్టులో ఈ పిటిషన్ వేసినప్పుడు సుప్రీంకోర్టు దీని గురించి విచారించి ఈరోజు తీర్పు ఇవ్వడం జరిగింది. సుప్రీంకోర్టు దీని మీద చాలా సీరియస్ అయ్యి హైకోర్టు ఇచ్చినటువంటి తీర్పు న్యాయానికి విరుద్ధంగా ఉంది, న్యాయాన్ని చాలా అపహాస్యం చేసినట్టు ఉంది హైకోర్టు తీర్పు అని చాలా తీవ్రమైన వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఎందుకంటే ఒక ఎలక్షన్ భారత రాజ్యాంగం ప్రకారం ఎలక్షన్ కమిషనర్కి ఇచ్చినటువంటి అధికారాలలో అధికారాలలో ఎలక్షన్ కమిషన్ నిర్వహించే చర్యలలో జరిగినటువంటి అతి తీవ్రమైన భయంకరమైన చర్య ఈవీఎంను పగలగొట్టడం. ఈవీఎంను పగలగొట్టడం అంటే ఎలక్షన్ కమిషనర్ల ఎలక్షన్ కమిషన్ యొక్క గుండెల మీద తన్నినట్టే లెక్క, భారత రాజ్యాంగం మీద దాడి చేసినట్టే లెక్క. ఇంత ఘోరమైన సంఘటనలో హైకోర్టు ముందస్తు బెయిల్ ఇచ్చిందంటే ఆ రోజే దీని గురించి చాలా ఆశ్చర్యం వేసింది. కానీ కొన్ని కొన్ని పరిణామాలు, కొన్ని కొన్ని సంఘటనలు కొన్నింటికి అనుకూలంగా జరుగుతూ ఉంటాయి. కానీ సుప్రీంకోర్టు అనేది దీని మీద తీవ్రంగా స్పందించి ఇది చాలా తీవ్రమైన చర్య, ఇంత తీవ్రమైన చర్యలో ఇంత తీవ్రమైన సెక్షన్లు ఉన్నటువంటి కేసులో ముందస్తు బెయిల్ పొందడానికి తను అనర్హుడు, ముందస్తు బెయిల్ ఎలా ఇచ్చారు, హైకోర్టు యొక్క చర్య అనేది తీవ్రంగా పరిగణి పరిగణించాల్సిన అంశం, హైకోర్టు ఇచ్చినటువంటి తీర్పు న్యాయ వ్యవస్థనే న్యాయాన్ని అపహాస్యం చేసినట్టు ఉంటుందని చెప్పడం జరిగింది. కానీ రేపు పోలింగ్ కౌంటింగ్ డే కాబట్టి దీంట్లో ముందస్తు బెయిల్ను రద్దు చేయకుండా పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారిని పోలింగ్ కేంద్రం కౌంటింగ్ కేంద్రానికి పోకూడదని ఆదేశించడం జరిగింది ఎట్టి పరిస్థితుల్లో. ఎందుకంటే ఇక్కడ ఇక్కడ జరిగినటువంటి వాదనల్లో తెలుగుదేశం పార్టీ ఏజెంట్ తరపున వాదించిన న్యాయవాదులు ఇక్కడ పోలింగ్ రోజు ఈవీఎంలే పగల ఈవీఎంలు పగలగొట్టినటువంటి వ్యక్తి కౌంటింగ్ రోజు ఎవరినైనా చంపడని గ్యారంటీ ఏంటి? ఆ రోజు పోలింగ్ కేంద్రంలో జరిగినటువంటి సంఘటన ఈవీఎంను పగలగొట్టడం, మా మీద హత్యాయత్నం చేయటం, మా మీద దాడి చేయటం ఇన్ని ఇన్ని సంఘటనలు జరిగినా కూడా మీరు ముందస్తు బెయిల్ ఇచ్చి పోలింగ్ కేంద్రంలోకి అనుమతించినట్లయితే రేపు రేపు పోలింగ్ కేంద్రంలో ఏదైనా జరిగితే దానికి బాధ్యులు ఎవరు, మమ్మల్ని చంపడని గ్యారంటీ ఏమిటి అని అడగటం జరిగింది. దీని మీద వెంటనే సుప్రీంకోర్టు స్పందిస్తూ తీవ్రమైన వ్యాఖ్యలు చేస్తూ ఇది చాలా ఘోరమైన చర్య అని కామెంట్ చేస్తూ పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు ఎట్టి పరిస్థితుల్లోనూ పోలింగ్ కేంద్రానికి వెళ్ళటానికి అవకాశం లేదు, అతను పోలింగ్ కేంద్ర కేంద్రానికి రానివ్వవద్దు అని ఆదేశించడం జరిగింది. కానీ ముందస్తు బెయిల్ మీద త్వరగా తదనంతర పరిణామాలను ఆలోచించుకొని దీని మీద మీరు హైకోర్టు వారు విచారించాల్సిందిగా సుప్రీంకోర్టు వారు ఆదేశించడం జరిగింది. కాబట్టి ఈ సుప్రీంకోర్టు ఆదేశాలతో పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు ఎట్టి పరిస్థితుల్లో కూడా కౌంటింగ్ కేంద్రానికి రా రానవసరం లేదు, రా వచ్చే అవకాశం లేదు. కాబట్టి ఇక మీదట కూడా కోర్టులు వాళ్ళ యొక్క తీర్పులను ఆచితూచి ప్రజాస్వామ్యానికి అనుగుణంగా రాజ్యాంగబద్ధంగా ఇవ్వాలని కోరుకుంటూ న్యాయ వ్యవస్థ మీద చాలా గౌరవం, మేము ఎటువంటి కామెంట్లు చేయకూడదు, కానీ వాళ్ళు ఇచ్చిన తీర్పు మీద విశ్లేషణ చేసే విశ్లేషణ చేసే అవకాశం మాకు ఉంటుంది. కాబట్టి ప్రత్యేకించి మేము ఎవరి మీద ఎవరిని ఉద్దేశించి చెప్పట్లేదు. కొన్ని కొన్ని తీర్పులు వచ్చినప్పుడు సరే వాళ్ళు ఏ పరిస్థితుల్లో ఏ విధంగా ఇచ్చినప్పటికీ వాటిలో మంచి చెడు విశ్లేషించుకునే అవకాశం మనకు ఉంటుంది. కాబట్టి ఇటువంటి చర్యలు రిపీట్ కాకుండా కూడా చూసుకోవాల్సిన అవసరం న్యాయ వ్యవస్థకు ఉంది, ప్రజాస్వామ్యానికి అందరికీ కూడా ఉందని కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.